అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
2025 ఆంగ్ల సంవత్సరం మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు? మీ మాటల్లో వివరించండి.
తప్పకుండా అండి. మకర రాశి, ఈ మకర రాశి వారికి ఈ యొక్క 2025 సుమారుగా జనవరి ఫిబ్రవరి తర్వాత నుండి నక్కతోకను తొక్కుతారు అనేటువంటి తమ్మునిల్స్ అవన్నీ పెడతారు కదా, అది నిజంగా ఉండేటువంటి పరిస్థితి. ఎందుకంటే వీరికి గురువు అద్భుతంగా ఉండబోతూ శనేశ్వరుడు ఇక ఏలినాటి శని నుండి వీరికి విముక్తి కలిగేటువంటి పరిస్థితి. కనుక మకర రాశి వారికి గురువు మొన్నటి వరకు కూడా పంచమంలో ఉండేటువంటి యొక్క గురుగ్రహము ఆరో స్థానానికి వెళ్ళబోతున్నది. కనుక ఆరో స్థానానికి వెళ్ళబోవడం వల్ల కొంత అవమానాలు, అవరోధాలు, ఎదుటి వ్యక్తిని మనం అపార్థం చేసుకోవడాలు, లేదా మనం ఎంత కష్టపడినా కూడా అక్కడ ఫలితం లేకుండా ఉండేటువంటి పరిస్థితులు, ఇలాంటి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ శని మూలకంగా అద్భుతం ఉంటుంది, చాలా అద్భుతం శనేశ్వరుని మూలకంగా. మరి ఒకసారి చూసుకుంటే ఈ రాశి స్త్రీ పురుషులకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము అనుకూలమే. ఆడంబరములకు పోయి కొంత ధనము వృధా ఖర్చు చేసుకునేటువంటి పరిస్థితి. విదేశీ ప్రయాణము అనుకూలమే. అదేవిధంగా స్నేహము మరియు ప్రేమ విషయాలలో సానుకూలతమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. విలువగల వస్తువుల ద్వారా కొంత రుణములు చేయుట కనబడుతూ ఉంది. దంపతుల మధ్య దాపరికము అనేటువంటిది కలిగేటువంటి పరిస్థితి. ఈ సంవత్సరం ప్రారంభములో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. కొంత ధనము వృధా అవుతుంది. కోర్టు, పోలీసు, గ్రామ తగువులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ కోరికలు విఫలమవుతూ ఉన్నాయి. సంవత్సరం మధ్య నుండి శుభ సూచనలు కలగబోతున్నాయి. ఈ యొక్క మకర రాశి వారికి మీ తప్పిదాలు సరిదిద్దుకునేటువంటి అవకాశాలు వస్తున్నాయి, గమనించుకోండి. పుణ్యక్షేత్ర దర్శనము, విదేశీయానము ఫలిస్తాయి. సంతాన విషయము మీకు కలవరపరుస్తాయి. అతి కష్టం మీద పనులు పూర్తి అగును. శత్రుత్వము పెరుగుతాయి. రుణములు చేస్తారు. స్థితిగతులు తారుమారు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ పెద్దల సహకారం కలిసి వచ్చును. పోలీసు, కోర్టు, గ్రామ తగువులు అధికమగుట, గోచరిస్తూ ఉంది. నిదానము పనులు సాగుతున్నాయి. విద్యార్థులు లోగడ నిలిచి ఉన్నటువంటి సబ్జెక్టులు పూర్తి చేస్తున్నారు. మంచి మార్కులు సాధించేటువంటి పరిస్థితి ఉంది. ఎవరి జాతకరీత్యా అయితే గురువు నీచపడకుండా ఉంటాడో, వక్రగతి చెందకుండా ఉంటాడో, గురువు యొక్క దశ అంతర్దశలు అయిపోకుండా ఉంటుందో వారికి చాలా బాగుంటుంది. ఇక మరొక విషయం ఏమిటి అంటే ప్రైవేటు మరియు ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి వారికి అధికార ఒత్తిడి అనేటువంటిది తగ్గుముఖంగా ఉంది. స్థిరాస్తి వృద్ధి ఉంది. అనుకున్న చోటికి బదిలీలు అయ్యేటువంటి పరిణామం ఉంది. కొత్త పనులకు శ్రీకారం ఉంది. ఇక్కడ చేతి వృత్తుల వారికి మంచి ప్రోత్సాహకరమైనటువంటి లాభాలు అందుతున్నాయి. కుమ్మరి, తాపి, వడ్రంగి, కూలీ, వ్యవసాయ చెరువుల రంగం వారికి తక్కువ పెట్టుబడులతో ఎక్కువ లాభములు లభించేటువంటి పరిస్థితి ఉంది. ధరలు గిట్టుబాటుకు వచ్చును. ఫైనాన్స్, భూమి, కాంట్రాక్ట్, బిల్డింగ్, బంగారము, కంప్యూటర్స్ వారికి అనుకున్న రీతిలో అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి. వైద్య, మెడికల్, కిరాణా, ఫ్యాన్సీ, ఎలక్ట్రికల్ వ్యాపారులకు అపారమైనటువంటి ఆకర్షణ పెరిగేటువంటి పరిస్థితి. వస్త్రము, ధాన్యము, పూలు, పండ్లు మధ్య దళారి వ్యాపారులకు ప్రారంభంలో ఖర్చులు పెరిగినను చివరకు తప్పకుండా బాగుంటుంది. చిన్న పెద్ద పరిశ్రమల వారికి యంత్ర కర్మాగార, ఇసుక, సిమెంటు, ఐరను, కర్ర వ్యాపారులకు అతి కష్టము మీద ముందుకు పోగలరు. అదేవిధంగా టీవీ, సినీ, నాటక, రేడియో, రంగస్థల నటులకు మంచి ఆఫర్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ వృధా ఖర్చులు అయితే గోచరిస్తున్నాయి. దేవాలయంలో పనిచేయ వారికి, వాహనదారులకు ఖర్చులు ఎక్కువ ఉండును. రాజకీయ ప్రముఖులకు సొంత పరిశ్రమల వారి నుంచి జనాకర్షణ, పదవి యోగ్యములు కలిసి వచ్చేటువంటి పరిణామము గోచరిస్తూ ఉంది. మరి ఇక్కడ మకర రాశి అంటేనే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4, ధనిష్ట నక్షత్రము 1, 2. మరి వీరికి ఆ ఉత్తరాషాఢ 2, 3, 4 వారికి చూసుకుంటే బంధుమిత్రులతో కలిసి ఉండేటువంటి పరిస్థితి, నూతన గృహ నిర్మాణ ప్రయత్నము చేస్తారు, రుణ బాధలు తొలగుతాయి, కుటుంబ సౌఖ్యము ఉంటుంది, శత్రుబాధలు దూరమవుతున్నాయి, ఆరోగ్యము బాగుంటుంది. శ్రవణ నక్షత్రం వారికి కుటుంబ కలహాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆకస్మిక ధన నష్టము ఉంటుంది. విదేశీయాన ప్రయత్నము సులభమవుతుంది. ఆరోగ్యము గూర్చి శ్రద్ధ అనేటువంటిది ఎంతో అవసరము. మంచి ప్రవర్తనతో ఇతరులను ఆకర్షిస్తారు. మరి ఇక్కడ ధనిష్టా నక్షత్రం వారికి మంచి ప్రవర్తనను ఇతరులను ఆదర్శంగా తీసుకుంటారు.
విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తులను సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు. కళలయందు ఆసక్తి పెరుగుతుంది. తప్పకుండా ఈ రాశి స్త్రీలకు నూతన వ్యక్తుల పరిచయాల ద్వారా చేయు కృషి అందు లాభములు ఏర్పడతాయి. మధ్య మధ్య కొంత ఆరోగ్య ఇబ్బందులైతే గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా డాక్టర్లు, ఇంజనీర్లు, మనకు లాయర్లు కోరుకున్న చోట్లకు వెళ్ళి ఆదాయాన్ని పొందేటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ నాయకులకు విశేషమైనటువంటి పురస్కారాలు అందబోతున్నాయి. కనుక చాలా బాగుంది. కొంతమందికి కొంతమందికి బాగాలేదు. కనుక తప్పకుండా కూడా వ్యవసాయదారులకైతే కొత్త పంటలు వేసి ధనాన్ని నష్టపోయే పరిస్థితి ఉంది. కనుక కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆరుల గురువు ఉన్నాడు కనుక విద్యార్థులకు కూడా ఎవరి జాతకరీత్యా గురుదశ కానీ గురువుకు సంబంధించి మంచి స్థానంలో ఉంటేనే బాగుంటుందని చెప్పి కూడా చెప్పాను. కనుక కొంత జాగ్రత్త అనేటువంటిది వహించి ముందుకు వెళ్ళడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి మకర రాశి వారికి కూడా. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం లేదు కనుక మరి వీరికి గురుగ్రహము ఆరులో ఉండడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు అయితే ఉంటాయి. అది ఎలాంటిదయ్యా అంటే మనకు ఉద్యోగ మార్పిడి, అనూహ్య ఆపద, అదేవిధంగా కొంత బంధుమిత్రుల స్పర్ధలు, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఇలాంటివి కొంత ఏర్పడేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. కనుక తప్పకుండా వీరు గురువుకు సంబంధించినటువంటి ప్రార్థన అనేటువంటిది చేయడం వల్ల మంచి ఫలితాలు అయితే గోచరిస్తాయి. మకర రాశి వారు ముఖ్యంగా చేయు పనులు ప్రతీదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. ఆరులో గురువు మంచిది కాదు కనుక మీ పిల్లలకు కానీ లేదా మీ భర్తకు హెల్త్ ఇష్యూస్ వచ్చే పరిణామాలు కూడా ఉన్నవి ఇక్కడ, విన్నరా? కనుక మన వద్ద ప్రతి సంకటహర చతుర్థి రోజు నవగ్రహాలలో విశేషంగా ఎవరికి ఏ రాశి వారికి ఏ గ్రహం బాగాలేదో ఆ గ్రహంకు విశేషంగా కూడా హోమం నిర్వహించేటువంటి పరిస్థితి. అది కేవలం 2500కు మాత్రమే. ఎవరైనా ఆసక్తి గల వారు తప్పకుండా పాల్గొనండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.
2025లో ఓవరాల్గా మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.